మంచి మంచి వీడియోస్తో ఎప్పుడు మీ ముందు ఉండే మధు అయితే ఈరోజు అయితే మంచి జ్యూసు, ఇంకొకటి ఏంటంటే ఆన్లైన్లో షాపింగ్ చేసి నేను ఒక పార్సల్ తెచ్చాను. అవేనండి జ్యూస్ కప్స్ తెప్పించాను. అవైతే చాలా చాలా బాగుండాయి. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుండే. వచ్చేటప్పుడు ఒకటే ఏం తెప్పిస్తాం, రెండు తెప్పించుకుందామని చెప్పి 2 అయితే తెప్పించాను. మన డీమార్ట్ పోయినప్పుడు 99 అయితే ఉండింది. ఇది ఆల్రెడీ పార్సల్ అయితే నెల్లూరుకి వచ్చేసింది కూడా. మనం రిటర్న్ పంపించడం బాగోదు. ఏంటంటే అంత దూరం నుంచి అక్క పార్సల్ వచ్చింది కిందకి రా అని ఆ తమ్ముడు పిలిచినప్పుడు ఆ ఫీల్ బాగుంటుంది. లేదు లేదు రిటర్న్ వెళ్ళిపో అన్నప్పుడు మస్తు కష్టం ఉంటుందిలే. అక్క అని పిలిస్తే ఆ ఫీల్ వేరు ఉంటుందప్ప, ఏమంటారు? అందుకోసం ఇవైతే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. ట్రై చేసే పని అయితే ట్రై చేయండి. ఏమండో ఈ మధ్యలో వెళ్ళిపోబాకండి. మధ్యలో జ్యూస్ అయితే యాడ్ చేస్తున్నాను. జ్యూస్ కూడా కంటిన్యూషన్ చేశాను. ఏంటంటే ఎప్పటి నుంచో ఇవైతే నేను తెచ్చుకోవాలని నేను అనుకుంటూ ఉన్నాను. అందుకోసమే అయితే ఈరోజు నేను వీటిల్ని జ్యూస్ కూడా చేసుకుని తాగుదాంలే అనుకున్నాను. క్వాలిటీ అయితే ఆసమ్ ఉంది. గ్లాసు మూతకైతే అది లబ్బర్ వేసారులే, నాకు కొన్ని పేర్లు తెలీదు, తెలియదని తెలియనట్టు ఉండటం మంచిది. స్ట్రాస్ అయితే గ్లాస్ ఇచ్చారు, కొంచెం డెలికేట్గా ఉన్నాయని అనుకోబాకండి, స్ట్రాంగ్గానే ఉన్నాయి. గ్లాస్ అంటే డెలికేట్ అని చెప్దాం అనుకున్నాను. క్వాలిటీ అయితే గుడ్ క్వాలిటీ. మనం పెట్టిన అమౌంట్కి ఏ మాత్రం రావటం ఓకే. సహజంగా ఆడవాళ్ళు వేస్ట్ ఖర్చులు చేస్తూ ఉంటారు ఇలాంటి అన్నిటికీ అని అనుకుంటూ ఉంటారు. ఇలాంటి అన్నిట్లోనే మా ఆడవాళ్ళ సంతోషం అనేది కొంచెం కొంచెం ఫీల్ అవుతూ ఉంటాం. ఇలాంటి పిచ్చి పనులు చేసుకుంటూ మేము ఏందో అలా కాలం వెళ్ళిపోతూ ఉంది మాకు. స్ట్రాస్ అయితే చూడండి బాగా నీట్ ప్యాకింగ్ అయితే ఉంది, ఎక్కడ ఏమీ డ్యామేజ్ అవ్వకుండా ఉన్నది. ఇదైతే గ్లాస్ కాబట్టి కొంచెం డెలికేట్గా ఉండండి. ఆల్రెడీ చెకింగ్ కూడా అయిపోయింది. మేము తాగాడ పెట్టినప్పుడు మా పిల్లోడు టక్ అని కిందకి వేసాడు, అది పగలలేదండో ఈ సింక్లోకేలే. చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా రోజుల నుంచి ఇవి తెప్పించుకోవాలి అనుకున్న దానికి నేను పెట్టిన అమౌంట్కి ఇది వర్త్ అని నాకు అనిపించింది. చూడండి వచ్చేటప్పుడు ఒకటేం తెప్పించుకుంటాం, రెండు తెప్పించుకున్నామంటే మన పక్కన ఎవరు తిట్టుకోకుండా ఉంటారు. వాళ్ళకు కూడా ఒక గ్లాస్ పడేస్తే ఉంటుంది. లేకపోయిందంటే మనం చూసి కురకుర కురకుర చూస్తారు. అందుకోసం ఏందంటే ఒకటి పగిలిపోయినా ఇంకోటి ఆప్షన్కి ఉంటుంది కదా, అందుకోసం ఈరోజైతే మన ఇంట్లో ఏమున్నాయి, మామిడి పళ్ళు ఉన్నాయి. మ్యాంగో ఐస్ క్రీమ్ జ్యూస్ చేద్దామని నేను అనుకుంటూ ఉన్నాను. మన ఇంట్లో ఉండే మామిడి పళ్ళని తొక్క తీయకుండా ఇట్లా కట్ చేసి దాని మీద ఉండే తీసేసుకోవచ్చు.
మ్యాంగోనంతా ఇట స్పూన్తో తీసేసుకోవచ్చు, చెక్కు తీయాల్సిన
కండను తీసుకొని మనం మిక్సీలో వేసామంటే.
గర్రని తిరిగేస్తుంది.
లేదు. ఇప్పుడైతే ఒక జ్యూసర్ తీసుకున్నాం.
గర్రని తిరిగిన దాన్ని మనం ఏం చేయాలా చూడండి.
జ్యూసర్లో అయితే ఈ మ్యాంగో పల్ప్ అంతా వేసేద్దాం.
కొంచెం ఇలాచీ ఉంటే వేసుకోండి, టేస్ట్ అయితే ఇంకా అదిరిపోతుంది. కొంచెం 1 స్పూన్ షుగర్ యాడ్ చేసుకున్నారంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ కాకుండా లైట్గా సాల్ట్ యాడ్ చేస్తే డబుల్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే మన జ్యూస్ జార్లోకి పోతూ ఉంది, పోతూ ఉంది, దూకేసింది దూకేసింది, దుమికేసింది దుమికేసింది. చూడండి, కొంచెం సగం పోయాల్సింది ఫుల్గా పోయటం వల్ల ఏంటంటే నేను ఐస్ క్రీమ్ చిన్నది ఐస్ క్రీమ్ ఏం తెచ్చుకున్నాను, అమూల్ తెచ్చుకున్నాను. అమూల్ అయితే ఎంత బాగుంటుందంటే తింటూ ఉంటే బాగా ఉంటుంది. ఎందుకంటే ఇది చోటా చోటా కాబట్టి మన జ్యూస్కి సెట్ అవుతుంది. నేనేమనుకున్నాను, 60 రూపాయల్లో నాకు జ్యూస్ తయారైపోవాలనుకున్నాను. 80 రూపాయలు అయ్యింది. నా 80 రూపాయల జ్యూస్ అయితే మస్తు క్రేజ్గా ఉంది. అదే బయటికి వెళ్ళామంటే ఇదే జ్యూస్ 200 రూపీస్ అయినా ఉంటుంది. బయటికి వెళ్ళినప్పుడు బయటది ఎంజాయ్ చేయాలి, మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి ఇంట్లోది. దీన్ని వేసిన తర్వాత లైట్గా బిస్కెట్ వేయండి. బిస్కెట్ వేసిన తర్వాత నేనైతే చాక్లెట్ బిస్కెట్ తీసుకున్నాను. దాని మీద డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకుని ఇంకా ఏమీ యాడ్ చేసుకునే అవసరం లే, మస్తు టేస్ట్గా ఉంటుంది. గర గర కిందకి పైకి అటు ఇటు కొట్టి ఆడ పెట్టి తాగామంటే వరే వా వరే వా. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో ఎప్పుడు మీ ముందు ఉండే మధు అయితే వచ్చేసింది. ఫాలో అవుతూ ఉండండి.